మూడుముళ్ల బంధం episode 455. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు చూడకుండా స్పీడుగా తన డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇంత సడన్గా ఈ రాక్షసికి అలా ఎలా మెలకువ వచ్చింది? ఒకవేళ తను ముందే మెలకువగా ఉందా అని విరాజ్ ఆలోచిస్తూ ఉండగా, లేదు, తను మెలకువగా ఉండి ఉంటే నేను చేసే పనులకి వెంటనే రియాక్ట్ అయ్యేది కదా, తను నిద్రలోనే ఉంది, మరి ఎందుకు మెలకువ వచ్చిందా అని ఆలోచిస్తున్న విరాజ్కి తన తలలో నుండి వాటర్ తన చేతిపై పడుతూ ఉండడం గమనించి, హో, అమ్మాయి గారికి మెలకువ రావడానికి కారణం ఈ వాటరేనా అని తను వసుధార చేతిని తీసేటప్పుడు తన నడుముపై పడిన వాటర్ డ్రాప్స్ గుర్తుకు తెచ్చుకుని చల్లని వాటర్ మీద పడగానే మెలకువ వచ్చింది. అంతే తప్ప వసుకి నేను చేసినవి ఏమీ తెలియదు అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు విరాజ్. డ్రెస్సింగ్ రూమ్లో మిర్రర్ ముందు నిలబడి తనని తాను చూసుకుని చిన్నగా నవ్వుకుంటుండగా ఇంతలో విరాజ్ ఫేస్లోని టోటల్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి. క్షణకాలంలో విరాజ్ ఫేస్లో ఉన్న ఆనందం మొత్తం పోయి ఆ ప్లేస్లో కోపం వచ్చి చేరుతుంది. తన రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుగా గట్టిగా కళ్ళు మూసుకుని స్పీడుగా తన చేతిని మిర్రర్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే లాస్ట్ సెకండ్లో తనకి వసుధార ఫేస్ గుర్తుకు వచ్చి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని మిర్రర్ ముందు నుండి తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. ఎందుకు నేను నా గతాన్ని తలుచుకోకూడదని ప్రతి క్షణం అనుకున్నా కూడా ఎందుకు వైషు ప్రతి క్షణం గతాన్ని నా కళ్ళ ముందుకి వచ్చేలాగా చేస్తున్నావు? ఒకప్పుడు నిన్ను ప్రాణంగా ప్రేమించడమే నేను చేసిన తప్ప అని విరాజ్ అలాగే కళ్ళు మూసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. విరాజ్ ఏంటిదంతా అని వైష్ణవి కంగారుగా అడుగుతుంటే విరాజ్ నవ్వుతూ వైష్ణవి వైపు చూసి, అదేం లేదు, నీకోసం స్మాల్ సర్ప్రైజ్ అంతే అని నవ్వుతుంటే, ఇది సర్ప్రైజ్నా? నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? నీకు పిచ్చి పట్టింది అని వైష్ణవి అంటుంటే, అవును నీ పిచ్చే పట్టింది నాకు అని నవ్వుతూ అంటాడు విరాజ్. అలా ఎలా ఇలాంటి పని చేశావు అని వైష్ణవి కోపంగా అంటుంటే, నీకోసం ఇదేంటి వైషు, ఏం చేయడానికైనా నేను వెనకాడను అని విరాజ్ ఫేస్లోని నవ్వు చెదరకుండా మాట్లాడుతూ ఉంటాడు. సరిపోయింది, ఇటువంటి మాటలే చెప్పే కదా నన్ను ఎప్పుడు కూల్ చేస్తావు అని వైష్ణవి చిరుకోపంగా అంటూ పెయిన్గా ఉందా అని అడుగుతుంది బాధగా. అదేం లేదు, నేను చాలా ఇష్టంతో వేయించుకున్నాను కదా, పెయిన్ ఎందుకుంటుంది అని వైష్ణవిని దగ్గరికి తీసుకుని తన గుండెలకి హత్తుకుంటూ, నువ్వు ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటావు వైషు, అది మాత్రం కన్ఫర్మ్. కానీ నువ్వు నా హార్ట్ లోపలే కాదు, నా హార్ట్ బయట కూడా నువ్వే ఉండాలని అనుకుంటున్నాను.
అందుకే అని అంటుంటే వైష్ణవి కోపంగా, అందుకేనా నా పేరుని నీ గుండెలపైన టాటూ వేయించుకున్నావు అని సీరియస్గా అంటుంది. చెప్పాను కదా నా హార్ట్ లోపల బయట కూడా నువ్వే ఉండాలని, అందుకే ఇలా చేశాను. ఇంకా ఎవరు కూడా నా నుండి నిన్ను దూరం చేయలేరు అని విరాజ్ వైష్ణవికి చెప్పిన మాటలు గుర్తుకు రాగానే విరాజ్ అలాగే చైర్లో కూర్చుని పోతాడు. ఒకప్పుడు నిన్ను ప్రాణంగా ప్రేమించి నీ పేరుని నా గుండెల మీద టాటూగా వేయించుకున్నాను వైషు. కానీ ఇప్పుడు అదే పేరుని చూస్తుంటే మళ్ళీ మన గతం నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. నీకు సంబంధించిన ప్రతిదీ నా దగ్గర ఉండకూడదని నేను ఎంతలా అనుకుంటున్నానో మళ్ళీ ఆ గతాన్ని గుర్తు చేసే ఈ టాటూని మాత్రం నేను ఏం చేయాలి? ఇప్పుడు ప్రతిరోజు నా గుండెలపైన ఈ టాటూని చూస్తూ ఉంటే మళ్ళీ మన గతం నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. అది నాకు ఇష్టం లేదు అని త్వరగా తన డ్రెస్ వేసుకుని కోపంగా రూమ్లో నుండి బయటకు వస్తాడు విరాజ్. వసుధార బెడ్ పైన కూర్చుని తన బుగ్గపై తన వేలితో కొడుతూ పైకి చూస్తూ ఏదో ఆలోచించడం చూసి అప్పటి వరకు కోపంగా ఉన్న విరాజ్ ఫేస్లో నవ్వు వచ్చి చేరుతుంది. ఏంటి ఈ అమ్మాయి గారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని నవ్వుకుంటూ వసుధార దగ్గరికి వెళ్ళి, ఏమైంది అర్ధరాత్రి పడుకోవడం మానేసి ఏం ఆలోచిస్తున్నావు అని విరాజ్ అన్న మాటలకి వసుధార ఉలిక్కిపడి నార్మల్గా కూర్చుని, అదేం లేదు విరాజ్ సార్ అని లోపల టెన్షన్ని కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడుతూ ఉంటుంది. విరాజ్ వసుధార దగ్గరికి వచ్చి తన ఎదురుగా కూర్చుని, ఇంత లేట్ నైట్ పడుకోకుండా ఉండడం మంచిది కాదు, పడుకో వస్తారా అని విరాజ్ అంటుంటే వసుధార విరాజ్ వైపు చూస్తూ, మీరు నాకు ఏమన్నా చెప్పాలా విరాజ్ సార్ అని అడుగుతుంది. విరాజ్ వెంటనే తడబడి, నేనా, నేను నీకేం చెప్తాను అని కొంచెం కోపం నటిస్తూ మాట్లాడతాడు. మరి మీ కళ్ళేంటి నాకు ఏదో చెప్పాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది అని అనగానే, వామ్మో ఈ రాక్షసి ఏంటి ఇంత ఈజీగా కనిపెట్టేసింది, నా కళ్ళల్లో అంత స్పష్టంగా కనిపిస్తుందా అని మనసులో అనుకుంటూ, నీకేమైనా ఆస్ట్రాలజీ తెలుసా ఏంటి అని నార్మల్గా అడుగుతాడు విరాజ్. ఆస్ట్రాలజీనా, నాకెందుకు తెలుస్తుంది విరాజ్ సార్ అని అడగగానే, మరి నా కళ్ళల్లో నీకేదో చెప్పాలని అనిపిస్తుంది అని చెప్పావు కదా, ఏమో మాయలు మంత్రాలు లేదా ఆస్ట్రాలజీ అలాంటివి నేర్చుకున్నావేమోనని డౌట్ వచ్చింది అని విరాజ్ అంటుంటే వసుధార చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తుంది. చూసింది చాలు కాని ఇంకా పడుకో, చాలా లేట్ అయింది అని అనగానే సరేని చెప్పి వసుధార పడుకోగానే తనకి బ్లాంకెట్ కప్పి వసు నుదుటి మీద చిన్న చిరుముద్దు ఇచ్చి గుడ్ నైట్ అని చెప్తాడు. వసుధార చిన్నగా స్మైల్ ఇచ్చి కళ్ళు మూసుకుంటుంది. వసుధార పడుకున్న తర్వాత విరాజ్ చిరాకుగా బాల్కనీలోకి వెళ్ళిపోతాడు.
అప్పటి వరకు వసుధారతో గడిపిన క్షణాలు అన్నీ మళ్ళీ తన గతాన్ని తలపిస్తుంటే చిరాకుగా బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు విరాజ్. వసుధార నా పక్కనున్నంతసేపు నాకు కొంచెం కూడా వైష్ణవి కానీ నా గతం కానీ గుర్తుకు రావడం లేదు. రేపన్నా రోజు ఈ టాటూని వసుధార కనుక చూస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇప్పటికే నేను చెయ్యని తప్పుకి వైష్ణవి నన్ను అపార్థం చేసుకుని నా నుండి వచ్చేసింది. ఒకప్పుడు నా ప్రేమని కోల్పోయాను, కానీ ఇప్పుడు మళ్ళీ అదే ప్రేమని నా గతం వలన కోల్పోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఏ అమ్మాయికైనా తను ప్రేమించిన వాడు మొదట తనకే ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటుంది. అలాంటిది వసుధార కూడా తన మనసులో తనకి మాత్రమే నేను ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటుంది కదా. రేపన్న రోజు మా ఇద్దరి పెళ్లి జరిగిన తర్వాత తప్పకుండా ఏదో ఒక రోజు తను నా గుండెలపైన వైషు పేరును చూస్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది? తను ఎంతో ప్రేమించిన నా గుండెలపై తన పేరు కాకుండా వేరే ఒక అమ్మాయి పేరును చూడగానే వసుధార తట్టుకోగలుగుతుందా? వసుధార అనే కాదు, ఏ అమ్మాయి కూడా తన భర్త గుండెలపైన తన పేరే ఉండాలని, పరాయి అమ్మాయి పేరు ఉండాలని అనుకోదు. ఎలాగైనా ఈ టాటూ నా గుండెలపై ఉండడానికి వీల్లేదు. నువ్వు ఎప్పుడో ఆ అర్హతని కోల్పోయావు వైషు. ఇప్పుడు నీ ప్లేస్లోకి వసు వచ్చింది. ఇకపై నుండి నా మరదలు మాత్రమే నా హార్ట్లో ఉంటుంది. తనకి మాత్రమే నా హార్ట్ లోపల బయట ప్లేస్ ఉంది. ఎలాగైనా ఈ టాటూని ఎరేజ్ చేయాలి. ఈ మ్యారేజ్ హడావిడి అయిపోయిన తర్వాత ఈ టాటూ సంగతి చూడాలి. అప్పటి వరకు వసుధార ఈ టాటూని చూడకుండా చూసుకోవాలి. ఇందాక తను నిద్రలేచిన కంగారులో ఉండడం వలన తను నన్ను చూడలేదు, లేకపోతే తను చూసి ఉంటే అని అనుకోగానే విరాజ్ హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. లేదు, లైఫ్లో ఒకప్పుడు కోల్పోయినవి చాలు, ఇంకా నా మరదల్ని నేను కోల్పోవాలని అనుకోవడం లేదు. ఒకప్పుడు వైష్ణవి దూరమైతే ప్రాణాలతో అయితే ఉండగలిగాను. ఈసారి నా వసు నాకు దూరమైతే క్షణం కూడా ఉండలేను అని మనసులో అనుకుంటుండగా విరాజ్ సార్ అని పిలిచిన పిలుపుకి వెంటనే విరాజ్ వెనక్కి తిరిగి చూడగానే వసుధార నవ్వుతూ విరాజ్ వైపు చూస్తుంది. నెక్స్ట్ పార్ట్లో వైష్ణవి విక్రమ్ మధ్య సీన్స్ వస్తాయి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.